గొంతు బాగాలేదు కాబట్టి ఏం మాట్లాడలేరు. కోడలు మాట్లాడాలని అసలే లేదు మేడం. వచ్చి ఇక్కడ నిలబడుడే. రండి మెల్లి.
సౌజన్య మేడం మంచిగా సూట్ అవుతుందేమో అని.
పొద్దున్నే రమ్మన్నారు కానీ చుట్టాలు వచ్చారు మా అమ్మ వాళ్ళ తరఫున, అందుకని.
అమ్మ వాళ్ళ తరఫున చుట్టాలు వస్తే ఇంకా అక్కడే ఉండి ఇంత లేట్ వస్తావా?
ఇంకొకసారి రానత్తయ్య.
అట్లెట్లా? ప్రోగ్రామ్ నిన్ననే కదా సెట్ చేసేది.
అనుకున్నాను కానీ అనివార్య కారణాల వల్ల రాలేకపోయినా అత్తయ్య.
అనివార్య కారణాలు కాదు, అక్కడ ఎంఈఓ గారు చెప్పారు కదా.
ఎంఈఓ గారే చెప్పారు కానీ పరిస్థితిని బట్టి నేను ఏం చేయను అత్తయ్య.
ఎంఈఓ గారు చెప్పినా కానీ నేనంటే నీకు లెక్కలేదు.
మీరంటే లెక్క ఉంది కాబట్టి వచ్చిన అత్తయ్య, లేకపోతే అసలు రాకపోయేదాన్ని నేను.
అట్లెట్లా? నేను ఎంఈఓ గారికి గౌరవించి నేను ఈ మండలంలో పనిచేయకున్నా కానీ ఏదో పాత టీచర్లు పిలిచింది కదా అని వచ్చిన.
మీరు చెప్పినందుకే ఇక్కడికి వచ్చిన అత్తయ్య.
అట్లెట్లా ఉంటుందమ్మా? వెళ్ళి పని చూసుకున్నాడు.
ఇంకేం చేయను అత్తయ్య, నేను అక్కడి నుంచి పొద్దున్నే లేచి రెడీ అయ్యి రావడమే ఎక్కువ, ఇంకా నేను పని చేయాలా?
రెడీ అయినవులే బడే.
ఇంకా
తిన్నావా కానీ
కొంచెం అంతా తిన్నా లేట్ అవుతుందేమో అని ఎక్కువ తినలే, పెడితే తింటా. ఇప్పుడు మీరేమన్నా చేశారా?
నువ్వేమన్నా చేస్తావేమో అని నేను కూర్చోను.
ఆర్డర్ పెడతారు, స్విగ్గీ ఆర్డర్ పెట్టినా అత్తయ్య?
నాకు పెట్టుకోరాదేంది?
చేయలేరు అని. మీరు ఇప్పుడు చేసే పరిస్థితిలో లేరు కదా అత్తయ్య, రెస్ట్ తీసుకోవాలి కదా.
నాకు కోడలి పిల్ల వచ్చి ఏమన్నా వండి పెడుతుంది అని పొద్దున్న నుంచి బీపీకి టాబ్లెట్ వేసుకొని కూర్చున్నా.
నేను పనామెకు చెప్పానండి, మా అత్తయ్యకి ఈ టైంలో ఇది వెయ్యండి అని చెప్పి వెళ్ళిపోయాను, మార్నింగ్ లేట్ అవుతుందని.
ఏదది ఏదది ఎటుపోయింది?
తనకు కూడా లేట్ అయిందేమో, ఉమెన్స్ డే కదా ఈరోజు, వాళ్ళంతా పనులందరూ కలిసి ఒక దగ్గర వేదికగా సెలబ్రేషన్ చేసుకుంటున్నారండి.
అందరికీ ఉమెన్స్ డే, మనకు మాత్రం ఇక్కడ ఎండుగడి. అందరికీ ఉమెన్స్ డే, మన ఇంట్లో మాత్రం ఎండుగా.
మీ కొడుకు చూసుకుంటారులేండి, అందుకనే మెల్లిగొచ్చా.
వాడిచ్చే చనువుతోనే నువ్వు ఇలా తయారైనావు.
అవును మళ్ళా
వాడిని సరి చేయాలి నువ్వు.
చెయ్యర్లేండి.
ఏ ఉంది అక్కడ. Thank you.
Thank you.
Very bad.